జెన్కో సీఎండి ప్రభాకర్ రావు ఉద్యోగం ఇచ్చినట్లుగా చెప్తున్న బోయిన్పల్లి సరితకు తనకు ఎలాంటి బంధుత్వం లేదన్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్ కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన తనపై సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు ఇంటి పేరు ఒకటైనంత మాత్రాన బంధువులవుతారా అంటూ ప్రశ్నించారు దీనిని బీజేపీ కాంగ్రెస్ వారు సోషల్ మీడియాలో వైరల్ చేసి తనను బద్నాం చేస్తున్నారని మండిపడ్డారు లోక్సభ ఎన్నికలు వస్తున్నందునే తనపై బండి సంజయ్ కావాలనే వాళ్ళ కార్యకర్తలతో ఇలాంటి చీప్ ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు ఒక వార్త ప్రసారం చేసే ముందు సమగ్ర సమాచారం తెలుసుకోవాలంటూ తీర్మార్ మల్లన్నపై మండిపడ్డారు తన ఇరవై ఏళ్ల రాజకీయ జీవితంలో ఏనాడు తప్పును ప్రోత్సహించలేదని చట్ట వ్యతిరేక పని చెయ్యమని చెప్పలేదమన్నారు ఇప్పటికైనా గోబెల్స్ ప్రచారం ఆపాలన్నారు లేదంటే ఆ అమ్మాయి తన బంధవాన్ని రుజువు చేయాలని సవాలు విసిరారు ఇక్కడ గెలిచినాం అక్కడ గెలిచినాం పోలాండ్కి పోయింది సైన్యాలు వాది ఇది అని అంటే రేడియో అప్పుడు వార్తలు లేవు టీవీ టీవీలు లేవు రేడియో వార్తలు అందరు ఓహో అంటే ఒకసారి హిట్లర్ రెడీ అంటారు ఏమైనా గోబల్స్ మనం ఎక్కడ పోలేదు ఇవన్నీ అంటే ఏమున్నా సార్ వంద సార్లు అబద్ధంపడతారు నిజం అనుకుంటారు కాబట్టి అని చెప్తేనే గోబల్స్ ప్రచారం ఏంటి మీడియా ఉండనే నేను వద్ద అంటలేను కానీ బీ పాజిటివ్ పోయి నిన్న నా మీద విశాల హిందూ హిందూ పేరుకే ఒక ఏమనలే హిందూ అనేటువంటి హిందూ హిందూ ఈజ్ నే వే ఆఫ్ లైఫ్ ఈ భారత్ ఉపఖండంలో పేట గర్వంగా చెప్పుకునేటువంటి ఒక పదం అది దానికి ఇంకా విశాల అని పేరు పెట్టి పిచ్చి కూతులు ఊసిర లేదా ఈయన పేరుట మరి చందోట రైటోరాం తెలియదు మిత్రులు రాసిచ్చారు నేను వారు కూడా కోరుతున్నా ఇలాంటి పనులు చేయకండి ఇప్పుడు కొంతమంది నాకు చాలా మంది చెప్పారు డిఫేమేషన్ నోటీస్ ఇవ్వు లీగల్ నోటీస్ ఇవ్వు ఇప్పుడు ఎందుకంటే టార్నిష్ ఇమేజ్ టార్నిష్ అయినప్పుడు ఊరుకోకూడదు యు ఆర్ ఎ లాయర్ నీకు దాన్ని అంటగట్టడు ఎట్లా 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 చెప్తాండి ఈ మళ్ళా అనేటువంటి జర్నలిస్టు హీ షుడ్ వెరిఫై కదా ఆ రిక్రూట్మెంట్ ఏంది కథ ఏంటంటే దట్ ఇస్ డిఫరెంట్ ఇష్యూ నాకు నాకు సంబంధం లేదు నేను అది ఏందో అని దాని గురించి కూడా ఆలోచించలేదు ఆ అమ్మాయి నాకేం సంబంధము కెన్ యూ ప్రూవ్ ఇట్